మరొక ఉద్యమానికి తెలంగాణ కేంద్ర బిందువు కాబోతుందా? ప్రత్యేక రాష్ట్ర వాదంతో తెలంగాణ ఫర్ తెలంగాణ, తెలంగాణ వాసులకే అనే ఉద్యమం అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండుగా విడిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడంటే దీనికి మూలాలు ఎప్పటి నుంచో ఉన్నట్టుగానే మనకి తెలుస్తూ ఉంది. మరి marvadis గో బ్యాక్ ఇప్పుడు మన తెలంగాణలో కాదు, తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పరంగా చాలా వేడి పుట్టిస్తున్నటువంటి ఒక టాపిక్. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఇది రాజకీయ రంగు పులుముకుంది. మరి marvadis హిందువులే, ఇప్పుడు marvadis గో బ్యాక్ అంటున్న వాళ్ళు కూడా హిందువులే. మరి ఎవరు రియల్ హిందువులు అంటే ఎక్కువ పూజలు చేసిన వాళ్ళు రియల్ హిందువులు అవుతారా? తక్కువ పూజలు చేస్తే అంటే చిన్న హిందువులు పెద్ద హిందువులు అవుతారా? సో ఇది కాదు కదా ఇక్కడ అసలు ఏంటి ఇప్పుడు ఎందుకు మరి మా ఎక్కడైనా ఒక రాష్ట్రానికి సంబంధించిన రాజధాని అన్నప్పుడు అనేక రాష్ట్రాలకు చెందిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటారు, వాళ్ళ అనేక రకాల పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, ఒక వైవిధ్యం ఉంటుంది. అట్లా చెప్పాలంటే మన దేశం యొక్క ఒక విశిష్టమైన లక్షణం కూడా అది, యూనిటీ ఇన్ డైవర్సిటీ. అందులో ఏం తేడా లేదు. వేల సంవత్సరాలుగా మన దేశంలో అనేక జాతులు, అనేక మతాలు, అనేక కులాల, అనేక సమూహాల సమ్మేళనం ఉన్నప్పటికీ ఒక కల్చరల్ అండ్ సోషల్ హార్మోనీతో మనం జీవనం కొనసాగిస్తూ ఉన్నాం. అయితే కాంటెంపరరీ రాజకీయాలు, ఇప్పటి అంటే సమకాలీన రాజకీయాలు ప్రతి వాదాన్ని ప్రతి ఇజాన్ని వాడుకోవటం మొదలుపెట్టి ప్రజల మధ్య విద్వేషాలని రెచ్చగొడటానికి, తద్వారా అంటే మంటలు తగలబెట్టే ఆ బూడిదను కూడా రాజకీయానికి వాడుకోగలిగినటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం రాజకీయాల పరంగా. ఇది ఒక పార్టీకి అని కాదు, యాజ్ ఏ హోల్గా చెప్పిన నేను ఈ విషయం. సో ఇప్పుడు ఎక్కడో మూండా మార్కెట్లో హైదరాబాద్, మన సికింద్రాబాద్లో అసలు marvadi గో బాక్ వరకు ఎందుకు వచ్చింది? ఒక బంగారు షాప్ ముందు అక్కడ ఆ కారు ఏదో ఆపుంటే దానికి ఆ కారుకి మరి ఒక బైక్ మీద వెళ్తున్న అతను తగలడము సంథింగ్ ఏదో అయింది. వాళ్ళు అక్కడ కారు ఆపిన వాళ్ళు, నిలిపిన వాళ్ళు, ఆ బంగారు షాపు వాళ్ళు కొటారీస్ ఎప్పుడో 100 ఏళ్ల క్రితం హైదరాబాద్ వచ్చి ఆడ వ్యాపారాలు చేస్తున్నారు marvadis.
గుజరాత్కు చెందిన marvadis, కోర్స్ రాజస్థాన్కి చెందిన వాళ్ళు, వీళ్ళే కదా మనకు ఎక్కువగా ఉండేది. ఇక వ్యాపారం అంటే చెప్పనవసరంలా, గుజరాత్ వాళ్ళే ఉంటారు ఎక్కడైనా ఎక్కువగా వాళ్ళు. మరి అయితే ఇప్పుడు మోండా మార్కెట్లో ఒక దళితుణ్ణి ఆ గుజరాతీ కొట్టాడు, చేయి చేసుకున్నాడు. అక్కడ ఈగో ఇష్యూలు వచ్చినాయి. ఏయ్ నేను గ్రేట్ అంటే గ్రేట్, నువ్వెంత నీ బతుకెంత అన్నట్లుగా అతను తక్కువ చేసి మాట్లాడినట్టుగా ఇప్పుడు అతను చెప్పడం. అలాగే తెలంగాణ శ్యామ్ కూడా మరి ముఖ్యంగా అప్పుడు దానికి సంబంధించి ఒక ఉద్యమం లాగా అతను పోరాడుతుండటం. ఇప్పుడు ఓయూ మరి ఉస్మానియా యూనివర్సిటీలో ఏకంగా అక్కడ వాళ్ళు తెలంగాణ రాష్ట్ర బంధుకే వాళ్ళు పిలుపునివ్వటం, అక్కడ జాక్ స్టూడెంట్ యూనియన్ కానీ అవి అన్నీ కూడా. ఎందుకంటే మరి ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఉద్యమాల కిల్లా, తెలంగాణ ఉద్యమానికి కూడా వేదికగా, ముఖ్య వేదికగా స్టూడెంట్ ఉద్యమం, విద్యార్థుల ఉద్యమం, ఆ విద్యార్థుల ఆత్మ బలిదానాలు ఇవన్నీ కూడా మరి ఉద్యమానికి వేదికగా ఒక ఇంటలెక్చువల్ అండ్ ఒక ఫైటింగ్ ఇదిని ఇచ్చింది ఉస్మానియా యూనివర్సిటీయే కదా. దాన్ని ఎవరన్నా కాదనగలరా? సరే, ఇప్పుడు మెయిన్ పాయింట్ మనం డైవర్ట్ అవ్వకుండా మాట్లాడుకుంటే, మరి అనేక కులాల వాళ్ళు ఉన్నారు, అనేక జాతుల వాళ్ళు ఉన్నారు, అనేక రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు మన హైదరాబాద్లో. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిపోయింది, సాధించుకున్నాం, అంతా అయిపోయింది, ఓకే, బాగానే ఉంది. మరి ఇప్పుడు ఎందుకు ప్రత్యేకంగా మరి marvadis మంచిగా వ్యాపారాలు చేస్తారు, అన్నిట్లో ఉంటారు వాళ్ళు. అంటే వ్యాపారాలకు సంబంధించి ఇందు లేడు అందువలన సందేహం వలదయ్యా, ఎందెందు ఎతికినా ఉంటాడు అన్నట్టుగా మనకి టెక్స్టైల్ ఇండస్ట్రీ నుంచి కిరాణా బిజినెస్ వరకు ఈ మధ్యలో మనం ఏది తీసుకున్నా కూడా marvadi లేని వ్యాపారం అంటూ ఉండదు. అది పెద్దది కావచ్చు, చిన్నది కావచ్చు. మరి అయితే వ్యాపారాలు చేయకూడదా మార్వాడీలు? వేరే రాష్ట్రాలకు వెళ్ళి హైదరాబాద్ వచ్చి చేయకూడదా? అట్లా ఏమన్నా రాజ్యాంగ పరంగా ఉందా? మన తెలంగాణ రాష్ట్ర పరంగా ఏమన్నా ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయా? ఏమీ లేవు. భారతీయులు, ఈ దేశానికి చెందిన ప్రతి పౌరుడు ఎక్కడికైనా వెళ్ళి రాజ్యాంగానికి లోబడి అక్కడ ప్రాంతీయ సంస్కృతుల్ని, ఆ ప్రాంతపు విధి విధానాలను గౌరవిస్తూ తను ఎక్కడైనా ఉపాధిని పొందొచ్చు, వ్యాపారాలు చేయొచ్చు. అది రాజ్యాంగం మనం కల్పిస్తున్న ప్రతి పౌరుడికి, irrespective of gender, irrespective of religion, irrespective of caste and region and culture, వీటన్నిటికీ అతీతంగా ప్రతి పౌరుడికి ఆ అవకాశం ఉంది. అట్లనే వాళ్ళు చేస్తున్నారు. అయితే మరి ఇప్పుడు ఎందుకు ఏకంగా అది మరి ఒక ఉద్యమం లాగా ఇదైంది అంటే, ఎక్కడైనా చూడండి, ఇప్పుడు ఇది ఎకనామిక్స్ ఇదిలో చూసినట్లయితే, వ్యాపారాల పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఇక్కడ మన లోకల్స్ ఎందుకు ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నారు అనేది చూడాలి. సోదరులారా, marvadi సోదరులారా, మీరు కూడా ఆలోచించాలా. మీరు వ్యాపారాలు చేస్తున్నారు కరెక్టే. మీ వ్యాపారాల్లో, మీ షాపులలో మీరు బాగా వ్యాపారాలు చేయగలుగుతారు, మంచిగా వ్యాపారం చేస్తారు. ఎడారిలో ఇసుక నమ్మైనా సరే అద్భుతాలు సృష్టించగలుగుతారు, లాభాలు సంపాదించగలుగుతారు. అందులో మంచిగా నిజాయితీగా వ్యాపారాలు చేయగలిగే వాళ్ళు ఉన్నారు. అలాగే నకిలీ వ్యాపారాలు చేసి అంతా నకిలీ వస్తువులు అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు. అన్ని రకాలు ఉన్నారు. ఇందులో బెస్ట్ ఉన్నారు, ఎథిక్స్ ఫాలో అవుతూ చేసే వాళ్ళు ఉన్నారు, ఎథిక్స్ ఫాలో అవ్వకుండా వ్యాపారం చేసే వాళ్ళు కూడా ఈ మార్వాడీల్లో ఉన్నారు. సో పాయింట్ ఏంటంటే ఇక్కడ ఎందుకు మరి ఈ రోజున తెలంగాణ రాష్ట్రం, ముఖ్యంగా హైదరాబాద్లో ఒక ఆర్థిక పరమైనటువంటి అభద్రతా భావం మన మిగిలిన నాన్ marvadi సమాజం నుంచి ఎందుకు వస్తుంది అనేది marvadi సోదరులు ఆలోచించాలా. వాళ్ళ షాపుల్లో ఎక్కడన్నా లోకల్ వాళ్ళు ఉండడం కానీ, లేదంటే మార్వాడీలు వ్యాపారం వాళ్ళు ఇక్కడ లోకల్ పీపుల్తో కలిసి వ్యాపారాలు చేయడం కానీ ఉందా? నా అబ్జర్వేషన్ వరకు అది ఉండదు. వాళ్ళు ఎవరితో కలవరు, ఎవరిని కలవనివ్వరు. వాళ్ళు ఏంటంటే మేము ఎక్కడో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గ్రహం నుంచి వచ్చాము, మేము ధనవంతులం, మేము తెలివైన వాళ్ళం, మేము శుభ్రంగా ఉంటాము, మేము శాకాహారులము, మా కల్చర్ వేరు. మళ్ళీ పేరుకు హిందూయిజమే, కానీ మాదొక ప్రత్యేకమైనటువంటి జాతి, మాదొక ప్రత్యేకమైనటువంటి వర్గం, మాదొక ప్రత్యేకమైనటువంటి, మాది చాలా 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 భారతదేశంలో మిగిలిన ఏ ఇతర జాతుల కంటే కూడా మేము వెరీ వెరీ స్పెషల్ అనేటటువంటి ఒక ఆలోచన ధోరణిని వాళ్ళు మేనిఫెస్ట్ చేసుకున్నారు మెంటల్గా. అదే సమాజానికి ప్రొజెక్ట్ చేశారు. వాళ్ళు ఎక్కడైనా ఏ రాష్ట్రానికి వెళ్ళినా సరే, వేరే రాష్ట్రం తీసేద్దాం, నిజంగా మన తెలంగాణలో ఇది ఎకనామిక్ పరంగా ఏంటంటే ఒక ఇన్సెక్యూరిటీ, అభద్రతా భావాన్ని మిగిలిన వాళ్ళల్లో వాళ్ళు క్రియేట్ చేశారు. దానికి వాళ్ళు ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇంక్లూజివ్నెస్, ఎక్స్క్లూజివ్నెస్ అని ఉంటుంది కదా. అంటే ఇక్కడికి వచ్చారు, ఇక్కడ అవకాశాలు కొద్దిమంది కన్నా మీరు వ్యాపారాలు చేసినప్పుడు మీరు ఓనర్స్ మీరే, ఓకే, లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 ఇట్లా ఉంటాయి కదా చిన్న చిన్న ఉద్యోగాలు. వాటికైనా కనీసం మీరు ఈ ప్రాంత ఇక్కడ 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 ల్యాండ్ వీళ్ళే కదా, తెలంగాణదే కదా ల్యాండ్, మరి మిగిలిన అవకాశ సదుపాయాలన్నీ ఇదే కదా. మీ దగ్గర పెట్టుబడి ఉంది క్యాపిటల్, ఆ క్యాపిటల్ మీకు యాడ్ నుంచి వస్తుంది, ఎట్లా క్రియేట్ చేస్తున్నారు?
మీకు వడ్డీలు లేకుండా ఏడ నుంచి వస్తుంది? రిజర్వ్ బ్యాంకులో ప్రింట్ అయిన మనీ మరి మీకు మీ చేతులకి అటు ప్రభుత్వానికి ముందుకే వెళ్ళడం కంటే మీ చేతులకి మీ చేతులకి ఎట్లా వస్తుంది కొంతవరకు? అంటే మీ నెట్వర్క్ ఎంత బలంగా మీరు నిర్మించుకున్నారు? మీరు ప్రతి రాజకీయ పార్టీకి చందాలు ఇస్తారు. మరి ఇప్పుడు రాజకీయ పార్టీ ఎవరన్నా మాట్లాడారా? గో బ్యాక్ అంటే తెలంగాణ ఉద్యమాన్ని రాజకీయంగా వాడుకోగలిగారు. మరి ఈ రోజున అన్ని పార్టీలు ఏకంగా ఉన్నాయి. కామన్ పాయింట్ గమనించండి సోదరులారా, ఇక్కడ వీళ్ళంతా రాజకీయ బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఏ పార్టీ అయినా, బీఆర్ఎస్ పార్టీ, కేటీఆర్ గారు అయితే ఏ ఆపండి ఆపండి అని చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్న వాళ్ళకు వ్యతిరేకంగా ఏంటి ఉద్యమాలు? ఎందుకంటే వందల కోట్ల ఫండింగ్ మరి ఆగిపోద్ది కదా, వీళ్ళ భయం అది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఫండ్స్ మీదే వీళ్ళు సర్వైవ్ అయ్యేది ఎక్కువ, ముఖ్యంగా అది ఎక్కువ తక్కువ ఏ ఐడియాలజీని వాళ్ళు సపోర్ట్ చేస్తే ఆ పార్టీకి ఎక్కువ ఇస్తారు. ఒక నానుడు ఏంటి, వాళ్ళు అవుట్ రైట్గా బీజేపీకి ఆర్థిక పరమైనటువంటి వెన్నుదన్నులంతా కూడా మార్వాడీలే అనేది మనకు బయటికి కనిపిస్తున్న వినిపిస్తున్నటువంటి మాట. అవునా కదా? మీరేమంటారు? సరే, అయితే ఇప్పుడు తెలంగాణ ప్రజల్లో ఎందుకు తెలంగాణ ప్రజల్ని మరి ఈ ఆర్థిక అభద్రత పోగొట్టాల్సిన బాధ్యత వాళ్ళు ఇక్కడ స్థానికుల్ని వాళ్ళు చేసే వ్యాపారాల్లో కనీసం కొంత ఉపాధి కల్పించే విధంగా తీసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా? మీరు ఎక్కడున్నా marvadi షాప్లో ఆ వాళ్ళ వాళ్ళు తప్ప, marvadis తప్ప ఇక్కడ ఈ నాన్ marvadis అది చిన్న కిరాణా దుకాణం అయినా సరే ఉండటం చూసారా? నేను ఇంతవరకు చూడలేదు. అన్ని చోట్ల ఉంటారు మళ్ళీ వాళ్ళు. ఏ పానీపూరి దగ్గర నుంచి బంగారు షాపులు, వజ్రాల షాపులు, what not everything, what not everything, everything everything అన్నిట్లో ఉంటారు. కానీ ఉండేది మొత్తం వాళ్ళే ఉంటారు. ఇంకా మహా అయితే ఫ్లోర్ క్లీనింగ్ కూడా బహుశా నాన్ మార్వాడీకి వాళ్ళ అవకాశం మీరు. సో ఇది ఇట్లా ఈ రోజున ఒక అభద్రతా భావం నుంచి వచ్చినటువంటి వాయిస్ ఇది. దీన్ని గమనించకుండా దీన్ని పొలిటిసైజ్ చేసి అంటే మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పి వాళ్ళు లబ్ధి పొందే విధంగా ఒక పార్టీ, మేము వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని అరెస్ట్ చేసామని చెప్పి వాళ్ళ మెప్పు పొందడానికి, అంటే తర్వాత ఫండింగ్ కోసం ఇవన్నీ కష్టాలు పొందడానికి ఇంకొక పార్టీ ఇట్లా. సో మేమేం తక్కువ కాదు, మీ మీద ఏగ వాళ్ళనీయం, మేము కూడా రెడీగా ఉన్నాం అని చెప్పి మాట్లాడటానికి బీఆర్ఎస్ అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడు మన కేటీఆర్ లాంటి వారు. ఇట్లా ఇక్కడ మాత్రం అబ్బా అద్భుతమైనటువంటి యూనిటీ కనపడుతుంది మన రాజకీయ పార్టీల్లో. వేరే రాష్ట్రానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో రావాల్సినటువంటి ఫండ్స్ కోసం కానీ, రాష్ట్రానికి ప్రాజెక్టులు తేవటంలో పోటీపడి ముగ్గురు మూడు ఇక్కడ బీజేపీ మరి అధికార పార్టీ, ఇట్లాగే ప్రతిపక్షం ఏకమై సాధించడంలో లేనటువంటి ఐక్యత ఇక్కడ మాత్రం అబ్బా మార్వాడీస్కి సపోర్ట్గా అవుట్ రైట్గా మాత్రం ఉంది. మరి ఇది ప్రజలారా గమనించుకోండి. ప్రజలు రాజకీయం అనేది వ్యాపారం అయిపోయిందని చెప్పడానికి ఇంతకు మించి ఒక పెద్ద ఉదాహరణ ఉంటుందా? అయితే దీనికి సొల్యూషన్ ఎక్కడుంది? ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. ఇప్పుడు ఏదో తాత్కాలికంగా ఇది సద్దుమణిగినా కూడా దీర్ఘకాలికంలో చూసినప్పుడు ఇది ఎప్పుడైతే ఒక ఉద్యమము, ఒక ఆలోచన ప్రజల్లో మేల్కొంటుందో ఇది మళ్ళీ తిరిగి తిరిగి పునరావృతం అవుతుంది. మరి తెలంగాణ ఉద్యమం, జై తెలంగాణ జై ఆంధ్ర ఉద్యమాలు ఎన్ని దాదాపు ఒక 5-6 దశాబ్దాల పాటు మరి జరిగినా సద్దుమణిగినా ఆ సమయం వచ్చినప్పుడు అది బ్లాస్ట్ అయింది, అవునా కదా? అట్లనే ఇది కూడా అవుతుంది. ఇది ఒక ఉద్యమం. సో దీన్ని ఆపే బాధ్యత ఎవరిపైన ఉంది? 100% పొలిటికల్ పార్టీస్ పైన, అలాగే marvadi సోదరుల పైన. ఈ ఆర్థిక అభద్రతా భావం పోవాలంటే marvadi సోదరులు ఈ స్థానిక ప్రజలకి, ఇక్కడ హైదరాబాదు బిడ్డలకి, తెలంగాణ బిడ్డలకి వాళ్ళ వాళ్ళ షాపులలో, వాళ్ళ వాళ్ళ వ్యాపారాలలో వాళ్ళను కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, కల్పించాలి. మొత్తం A to Z Marwadi మేమే అనే ధోరణి మార్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈ అభద్రతా భావం నుంచి పుట్టుకొచ్చిందే ఇప్పుడు go back marvadis. తర్వాత ఇంకోటి, ఇది ఆర్థిక పరము వ్యాపారాలకు సంబంధించినటువంటి ఇది ఎకనామిక్ యాంగ్జైటీ. ఆ తర్వాత కల్చరల్ యాంగ్జైటీ ఒకసారి చూద్దాం. ఏంటి వీళ్ళ ఐడియాలజీ ఎలా ఉంటుంది? మనం చూస్తూ ఉంటాం, మార్వాడీలు ఉన్న చోట ఒకవేళ రెంట్లకు కూడా వాళ్ళు నాన్ వెజ్ తినే వాళ్ళకి ఇవ్వరు. సరే, ఎవరి ఫుడ్ హ్యాబిట్స్ వాళ్ళవి, అందులో ఏమి పెద్ద ఆక్షేపణ లేదు. కానీ వాళ్ళు మరి ఎక్కడి నుంచో వచ్చారు. కల్చరల్ హార్మోనీ అన్నప్పుడు మనం మన బతుకమ్మ, మన బోనాలు మనకి పెద్ద పండగలు. ఇప్పుడు రోమ్ వెళ్తే రోమన్ లాగా ఉండాలంటారు, అవునా కాదా? అమెరికా వెళ్తే అమెరికన్ లెక్క ఉండాలంటారు. అలా అని చెప్పి మన ఒరిజినాలిటీని మర్చిపోమని కాదు దాని అర్థం. కానీ ఆ లోకల్లో అక్కడ ఉన్నటువంటి వాటిని కూడా అడాప్ట్ చేసుకుని మనం పాటించటం, that shows respect towards their culture and habits. కొన్ని నచ్చినవి నచ్చనివి బలవంతాన అడాప్ట్ చేసుకోమని కాదు. ఆ వేలో ఈ కల్చరల్ హార్మోనీలో దాన్ని కాపాడటంలో మన marvadi సోదరులు ఎంతవరకు ఉన్నారు? మన బోనాల్లో కానీ, మన ఈ బతుకమ్మ ఫెస్టివల్స్లో వాళ్ళు ఏమన్నా ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా? ఎప్పుడన్నా వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళ ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరన్నా అసలు వేరే వాళ్ళతో వాళ్ళు మింగిలే కానివ్వరు. ఎక్కడ వాళ్ళ పిల్లల్ని ఆడపిల్లల్ని లవ్ చేస్తారు, ఎక్కడ ఇదైపోద్దో అనే భయం వెంటాడుతుంటుంది వాళ్ళకి, నిరంతరం వెంటాడుతుంటుంది. అందుకే ఎక్కడ కలవనివ్వరు, ఎవరిని కలవనివ్వరు. కానీ వాళ్ళు మాత్రం దుర్గా పూజ, నవమి, శ్రీరామనవమి పూజలు అద్భుతంగా చేస్తారు, వేల కోట్లు ఖర్చు పెడతారు. ఒక టెంపుల్స్కి అవి జరిపించడానికి ఎంత ఫండింగ్ అయినా ఇస్తారు. కానీ మళ్ళీ అదే భక్తులందరితో వచ్చి వాళ్ళు ప్రసాదాలు తీసుకోరు. గమనించండి, ఈ పూజారులు కూడా వాళ్ళు సపరేట్గా పిలిచి వాళ్ళకి ప్రత్యేకంగా ప్రసాదాలు అందజేస్తారు. ఇది నేను స్వయంగా చూసా కూడా ఒక టెంపుల్లో. సో ఇట్లా ఉంటుంది ఐడియాలజీని వాళ్ళు. మేము చాలా డిఫరెంటు, మా కల్చర్ డిఫరెంటు, మేము ఎవరితో మింగిల్ అవ్వము, మేము జరుపుకునే ఫెస్టివల్స్ మా దేవుడు మాకు స్పెషలు అనేటటువంటి ఒక భావజాలం వాళ్ళకి ఈ వ్యాపారాల ద్వారా సంపాదించినటువంటి ఒక డబ్బుతోనూ, అలాగే మరి అదొక మానసిక భావన, ఆ భావనని వాళ్ళు కాపాడుకుంటున్నారన్నమాట. ఆ కాపాడుకోవడం కోసం వ్యాపారాల ద్వారా డబ్బు, ఈజీ మనీ, యుద్ధం చేస్తారు వాళ్ళు. వ్యాపారం కాదు, యుద్ధం చేస్తారు. మామూలు వాళ్ళు వ్యాపారాలు చేస్తారు, marvadis మాత్రం వ్యాపారాన్ని ఒక యుద్ధంగా చూసేటటువంటి యాటిట్యూడ్ ఉంటుంది వాళ్ళల్లో. దానికోసం ఎంతటికైనా వెళ్తారు, ఏదైనా చేస్తారు వాళ్ళు. అధికార పార్టీలకి, ప్రతిపక్ష పార్టీలకి, చిన్న పార్టీకి, పెద్ద పార్టీకి, తర్వాత ఇప్పుడు అన్ని రకాల చందాలు, డబ్బుతోనే మొత్తం వ్యవస్థల్ని కంట్రోల్ చేస్తారు వాళ్ళు. అది ఒక రకంగా చెప్పాలంటే ఆ భావాన్ని వాళ్ళు మరి అద్భుతంగా క్రియేట్ చేశారు. ఏది కల్చరల్ హార్మోనీ? నువ్వు వేరే చోట నుంచి వచ్చావు, ఓకే, నువ్వు జరుపుకునే జరుపుకో, మళ్ళీ హిందువులువే కదా, వేరే ఏమీ వేరే జాతులో వేరే మతాల పండగలనే నిన్ను ఫాలో చేయమంటలేదు కదా. మరి ఇక్కడ తెలంగాణలో అదే పెద్ద పండుగలైనటువంటి బోనాల్లో మీ ఇన్వాల్వ్మెంట్ ఏది? అంటే డబ్బులు చందాలు ఇస్తే ఇస్తారేమో, అది కాదు కదా ఇన్వాల్వ్మెంట్ అంటే. బోనం ఎత్తిర్రా ఎప్పుడన్నా? మీ ఆడపిల్లలతో ఎప్పుడన్నా బోనం ఎత్తిచ్చారా? సరే, నాన్ వెజ్ మీరు తినరు కాబట్టి నో, అది అవసరం లేదు. బోనం అంతా పూర్తి శాకాహార, మంచి ఎకో ఫ్రెండ్లీ ఫుడ్ కదా. దేవుడికి కూడా బోనంలో మంచి బెల్లం, పులగన్నం అంతా పూర్తి గ్రామ దేవత ఇది ఉంటుంది. మరి అది గ్రామ దేవతలు మీ దృష్టిలో దేవుళ్ళు కాదా? ఎట్లా అవుతారులే. ఎందుకంటే సికింద్రాబాద్లో నీచ కుల అని చెప్పి ఒక బీసీ అతన్ని, పాలమ్ముకునే అతన్ని దూషించాడు ఒక ఆయన. అంటే ఎందుకు ఈ భావజాలం వచ్చిందంటే ఆ డబ్బుతో వచ్చినటువంటి ఒక ఇది. ఎందుకంటే మొత్తాన్ని వీళ్ళే కంట్రోల్ చేస్తున్నారు అన్ని వ్యాపారాలని దేశవ్యాప్తంగా. అట్లనే హైదరాబాద్లో కూడా సో మేము ఒక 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 చాలా ప్రత్యేకమైన ఒక దైవ జాతి అనేటువంటి భావాన్ని వాళ్ళు చెప్పకుండానే చూపిస్తున్నారు చేతలలో. అదే ప్రజలకు నచ్చట్లేదు. ఇక్కడ ఎక్కడైనా నచ్చదు. ఎందుకంటే ఇక్కడ ఎక్కడికి వెళ్తా ఇప్పుడు రోమ్ వెళ్తే రోమన్ లాగా ఉండు అంటే దాని అర్థం ఏంటి? అక్కడ ఉండే కొన్ని కల్చరల్ థింగ్స్, ఫెస్టివల్స్ అవి ఇవి కొన్ని అడాప్ట్ చేసుకుని ఫాలో చేయమని దాని అర్థం. సో వీళ్ళేమి చేయరు. వీళ్ళు ప్రత్యేకంగా ఈ దాండియాలు ఆడతారు, దానికి కూడా ఎవరిని పిలవరు, వాళ్ళు ఎక్కడో ప్రత్యేకంగా పెట్టుకుంటారు. అంటే ఈ కల్చరల్ ఇంక్లూజన్ అనేది వేరే నాన్ మార్వాడీస్తో అసలు జీరో లెవెల్ ఉంటుంది వీళ్ళకి. అది జనాలకు కాలుతుంది. ఏంది మీరు మనుషులు కాదా, ఏంటి మీకు అంత ప్రత్యేకత ఏంటనేది ఈరోజు తెలంగాణ సమాజం క్వశ్చన్ చేస్తుంది. అట్లా ఇప్పుడు కలిసి పాడినంత మాత్రాన మీకు మీ జాతులకి పొల్యూషన్ జరుగుద్దా? జరగదు కదా. అది కదా మీరు ఇక్కడ జనాలతో మింగిల్ అవుతూ మరి బోనాలప్పుడు బోనం ఎత్తి, అలాగే మరి దసరా అప్పుడు అది ఆడి, ఏది బతుకమ్మ ఆడినంత మాత్రాన ఏం పోదు కదా, హిందువులే కదా అది ఆడేది. అంటే మీరు ఎక్కువ జాతులు అది తక్కువ జాతులు ఆడేటువంటి ఒక భావన మీలో ఉండబట్టే కదా మీరు ముందుకు రావట్లేదు, కలవట్లేదు. సో ఇట్లా కొన్ని వాళ్ళ భయాలతో మేము ప్రత్యేకం అని బలంగా చాటి చెప్పే ఇదిలో భావజాలం దాంట్లో భాగంగా వాళ్ళ ఐడియాలజీని వాళ్ళు కాపాడుకునే దాంట్లో భాగంగా కల్చరల్గా వాళ్ళు ఎవరితోనూ మింగిల్ అవ్వనటువంటి పరిస్థితి కనబడుతుంది. దాన్ని ఈరోజు తెలంగాణ సమాజం క్వశ్చన్ చేస్తుంది. అవునా కాదా? మీరేమంటారు? నాకైతే అదే కనపడుతుంది. మరి తర్వాత identities, social harmony, social identity, వాళ్ళ ప్రొజెక్షన్ ఎలా ఉంటుంది? మేము డబ్బున్న వాళ్ళం, డబ్బును క్రియేట్ చేయగలిగిన వాళ్ళం, సంపదను సృష్టించగలిగినటువంటి మేధావులం, వ్యాపారవేత్తలం, మాదేదైనా ప్రత్యేకం అనేటటువంటి ఒక ఐడెంటిటీ. మేము రాజకీయాలని అందరికీ చందాలు ఇస్తాం, అన్నీ మా కంట్రోల్లో ఉంటాయి. We are the controllers of the societies. వ్యవస్థల్ని చెప్పాలంటే ఒక కంట్రీని కూడా మేము, ఎందుకంటే రాజకీయ పెద్ద పార్టీ అయినా చిన్న పార్టీ అయినా జాతీయ పార్టీ అయినా ప్రాంతీయ పార్టీ అయినా అన్ని పార్టీలకు అందుతాయి. మరి ఈరోజు go back marvadis అంటే మరి ఎక్కడో మన ఆంధ్రప్రదేశ్లో కూడా కడపలోను, ప్రొద్దుటూరులోను, విజయవాడలోను అన్ని చోట్ల ఎందుకు ఒక స్పందన పాజిటివ్గా ఈ ఉద్యమానికి వస్తుంది? ప్రభుత్వం పై పైకి పోలీస్ పవర్తో ఏదో అణుచివేద్దామని చూడొచ్చు, కానీ రాజకీయంగా మాట్లాడేవాళ్ళు అవి సొల్యూషన్స్ కానే కాదు.
సో మొత్తం మీద ఎకనామిక్ ఇన్సెక్యూరిటీస్ని పోగొట్టడానికి marvadi సోదరులు ఏం చేస్తున్నారు? స్థానికంగా ఇక్కడ ఉంటున్న ప్రజల్లో ఆర్థిక అభద్రత, మా వ్యాపారాలన్నీ మింగేస్తున్నారు అనే స్థాయికి వస్తున్నారు. అంటే మీరు ఏం చేస్తున్నారు? దానికి పరిష్కార మార్గం ఏంటంటే మీరే చూపించాలి. దానికి మీరు చూపించకుండా మేము we can do anything with money అని అనుకుంటే పెద్ద పెద్ద సామ్రాజ్యాలే కూలిపోయినాయి ప్రజా ఉద్యమాలకి. అందున తెలంగాణ బిడ్డలు మరి బుల్లెట్లకి అలాగే బాయినెట్లకి రొమ్మిరుచుకొని ముందుకెళ్ళినటువంటి పౌరుషం ఉన్నటువంటి, పట్టుదల ఉన్నటువంటి ఒక నేపథ్యం కూడా, చారిత్రక నేపథ్యం ఉంది. అవునా కాదా? సో కాబట్టి ఎట్టబడితే అటు మాట్లాడితే సమాజం ఊరుకోదు. మిగిలిన సమాజం ఇప్పుడు బలవంతమైనటువంటి ఏనుగును కూడా గడ్డి పాచలతో తాడు చుట్టి బంధించవచ్చు అనేది ఉందా లేదా? మనం ఏమని చెప్పిందా లేదా? అది సాధ్యం అవుతుందా అవదా? కాబట్టి అహంకారం, భావజాలంలో మార్పు కోరుకుంటుంది తెలంగాణ సమాజం, డిమాండ్ చేస్తున్నది. సోషల్ ఐడెంటిటీలో మీరేదో ప్రత్యేకమైన గ్రహం నుంచి వచ్చినట్టుగా ప్రొజెక్ట్ చేస్తా ఉన్నారు. మిగిలిన జాతులతో కలవకుండా చేస్తున్నటువంటి నేపథ్యం కనబడతా ఉంది. అలా అని చెప్పి ఏదో అందరు ఇళ్ళకెళ్ళిపోయి భోజనాలు చేయమనేది కాదు ఇక్కడ పాయింట్. మేము కూడా మనుషులమే, వ్యాపారం చేస్తున్నాం, అందరూ ఒకటైనటువంటి ఒక సోషల్ హార్మోనీ, కల్చరల్ హార్మోనీ. అలాగే మీకు వ్యాపారం బాగా వచ్చు, సమాజానికి మీరు ఏం నేర్పిస్తున్నారు? మరి నేర్పించండి మంచిగా వ్యాపారం చేయటం. కొంతమంది తయారు చేయండి, మీరు ఎక్కడికెళ్తే అక్కడ తయారు చేయొచ్చు కదా. మీ జ్ఞానాన్ని, మీ ఇదిని సమాజంతో పంచుకోరా? మరి ఎందుకు పంచుకోరు మీరు? ఎంత సెల్ఫిష్నెస్ అది, దారుణాతి దారుణమైన సెల్ఫిష్నెస్ కదా మీకు. సో వీటన్నిటినీ ఈ మూడు అంశాల ప్రాతిపదికనే ఇప్పుడు సమాజం, తెలంగాణ సమాజం అలాగే తెలుగు సమాజంలో ఇది స్టార్ట్ అయింది. దీని వెనుక ఆధిపత్య భావజాలాన్ని మించుంది, భూస్వామ్య భావజాలాన్ని మించి marvadi భావజాలం ఉంది. మేము స్పెషల్ రేస్, మేము ఏదైనా చేయగలం డబ్బుతో, మిగిలిన వాళ్ళంతా మాకంటే తక్కువ అని వాళ్ళు చెప్పరు, అనరు, కానీ చూపిస్తారు. మేము ఎవరితో కలవం, వేరే వాళ్ళ ఇళ్ళకెళ్ళి మేమేం తినం, మా ఆడవాళ్ళు వేరే వాళ్ళ ఆడవాళ్ళు ఇళ్ళకు కూడా వెళ్ళరు, మా ఆడవాళ్ళు చాలా గొప్పవాళ్ళు అంతా ప్రతి దాంట్లో we are special, we are great, we are special, we are great అనేటటువంటి ఒక భావజాలం వాళ్ళ మైండ్లో నారా నారాయణ బ్లడ్ బ్లడ్ అదే ప్రతి రక్తపు బిందువులో కూడా అది నాటుకున్నారు. దాని ఎఫెక్టే ఇదంతా కూడా. కాబట్టి ఇప్పుడు marvadi సోదరులే దీనికి పరిష్కారం కనుక్కోవాలి. కనుక్కోకుండా ఏదో అణిచివేద్దాం, సారీ అది ఇది అని ఇప్పుడు చెప్పినా కూడా ఇది టెంపరరీ ప్రాబ్లంకి ఏదో సొల్యూషన్ కనుక్కున్నట్టు ఉంటుంది తప్ప ఇది లాంగ్ టైం ఇష్యూ అవుతుంది. కాబట్టి పొలిటికల్ పార్టీలు కూడా శవాల మీద మరమరాలు ఏరుకునేటటువంటి ఇది చేయకుండా ఒక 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 అకామిడేషన్ క్రియేట్ చేసే విధంగా పొలిటికల్ పార్టీస్లో మేధావులు మాట్లాడాలి. ఎవరు పడితే వాళ్ళు ప్రజలను రెచ్చగొట్టే మాస్ హీరోలు సినిమాల్లో డైలాగులాగా కొట్టి సొసైటీలో మన తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి ఈ కల్చరల్ రిలీజియస్ హార్మోనీని దెబ్బతీసే విధంగా మాట్లాడటం అనేది సరైంది కాదనేది నా భావన. సో మీరేమంటారు? నేను మాట్లాడిన అంశాలతో మీరు ఏకీభవిస్తున్నారా లేదా? మీరు కామెంట్ల రూపంలో రాయండి. సో తెలంగాణ సమాజంలో ఇక్కడ పుట్టిందేడా, సో ఈ వాదన పూర్తిగా ఎకనామిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలి, కల్చరల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలి, సోషల్ ఐడెంటిటీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాల్సినటువంటి ఒక ఇష్యూ ఇది. marvadis గో బ్యాక్ అనే దాని వెనక తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష మూడు అంశాల మీద ఉన్నది. marvadi సోదరులారా ఆలోచించండి. మీరు పెద్దగా చదువుకోరు, కానీ చదువుకుని మించిన జ్ఞానం మీకు ఉంటుంది. వ్యాపారంలో మీరు దిగ్గజాలు, దేశవ్యాప్తంగా ఎక్కడైనా గుజరాతీ marvadis కావచ్చు, మరి ఇటు రాజస్థాన్ marvadi అంటేనే దాహం ఎక్కువ, ఎడారి ప్రాంతం అది మా రాజస్థాన్ అయితే. మరి వాళ్ళకి ఏదైనా ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు వ్యాపారాలు చేయగలరు, కానీ ఎవరికి ఏది నేర్పరే, ఎవరితో కలవరే. మరి కలిసి కొలాబరేషన్, మరి డేటా మీరు వ్యాపారాల్లో స్థానికులతో కలిసి వ్యాపారాలు చేస్తూ ఉంటే ఆ ఎకనామిక్ హార్మోనీ అనేది బిల్డప్ అవుతుంది. ఈడలో స్థానిక సంస్కృతుల్ని గౌరవిస్తూ మీరు కూడా మింగిల్ అవుతూ ఉంటే కల్చరల్ హార్మోనీ ఉంటుంది. ఓహో మన marvadi సోదరుడే. ఎందుకంటే ఏ సమాజమైనా అఫ్ కోర్స్ ఇప్పుడు ఇక్కడ అందరూ వెళ్ళిపోవాలి అది ఇది అంటే మన తెలంగాణ వాళ్ళు మన తెలుగు వాళ్ళు అందరూ వెళ్ళి అమెరికాలో బతకట్లేదా, దుబాయ్లో బతకట్లేదా? అది కాదు. మనిషి బతుకు తెరువు కోసం ఆదిమ కాలం నుంచి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళడం అనేది, నొమాడిక్ లైఫ్ అనేది పార్ట్ ఆఫ్ హ్యూమన్ ఎవల్యూషన్. కాబట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. ఏది మేము ఇది మాది ఇది మాది అదే అది ఇది కాదు ఇక్కడ లెక్క. ఎందుకంటే మరి ఇప్పుడు ఒకవేళ మార్వాడీసే గో బ్యాక్ అని వాళ్ళే వెళ్ళిపోవాలి అనేది సొల్యూషన్ కాదు. అట్లా అన్నప్పుడు ఇండియన్స్ గో బ్యాక్ అనే ఇప్పుడు అక్కడ అమెరికా వాళ్ళు మొదలు పెట్టారు అనుకో, ఏంటి పరిస్థితి? ఒక 30 to 50 లక్షల మంది వచ్చి ఇప్పుడు ఇండియా మీద పడితే మన ఎకానమీ దెబ్బ కూలిపోద్ది. అక్కడ నుంచి వచ్చే ఎకానమీతో మన ఎకానమీలో చాలా, ఇప్పుడు అమెరికా నుంచి వచ్చే డాలర్స్ కానీ, వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడికి పంపే మనీ కానీ, దాని ద్వారా మన ఎకానమీ మన జీడిపిలో కానీ చాలా ఇంపార్టెంట్ రోల్ వాళ్ళు ప్లే చేస్తున్నారు. అలాగే వేరే దేశాల్లో కూడా ఇండియన్స్ చాలామంది ఉన్నారు, లక్షల్లో ఉన్నారు. వాళ్ళందరినీ మరి go back to your country అంటే కాబట్టి ఉద్యమకారులు, లీడర్లు మాట్లాడేటప్పుడు చారిత్రక, సామాజిక, సాంస్కృతిక అంశాలు తెలుసుకుని మాట్లాడాలి. రాజకీయ నాయకులు దీన్ని శవాల మీద రాజకీయం ఏర్కొనే విధంగానే మాట్లాడతారు. ఎందుకంటే ఈనాడు రాజకీయ పార్టీలలో ఒక ఇంటలెక్చువాలిటీ అనేది కొరవడింది. దురదృష్టం అది. ఎందుకంటే ఇప్పుడంతా కూడా ఇప్పుడు వ్యాపార రాజకీయాల్లో ఉంటున్న వాళ్ళు ఎంతమంది, ఉంటున్న జనాల్లో, నాయకుల్లో 100కి 80% మంది క్రిమినల్ ఎలిగేషన్స్, క్రిమినల్ కేసుల్లో ఈ విధంగా ఉన్నవాళ్ళు అని చెప్పి అనేక రకాల సర్వేలన్నీ కూడా చెబుతున్న పరిస్థితి. ఒక 20% ఉంటున్నారు మంచోళ్ళు. ఆ 20% గొంతు ఈ 80% నొక్కి పడేస్తారు. వాళ్ళేం ప్యాసివ్గా ఉంటారన్నమాట. సో కాబట్టి go back marvadi అనేటటువంటి ఈ మూమెంట్, అది మోండా మార్కెట్లో జరిగిన ఇన్సిడెంట్ అనేది ఒక ట్రిగ్గర్ పాయింట్ అయితే అవ్వచ్చు, కానీ దానికి ముందు నుంచి ఉన్నదే. సో దీని వెనక ఉన్నటువంటి ఈ భయాలు ఎందుకు తెలంగాణ సమాజం marvadi గో బ్యాక్ అని అంటున్నారు, ఎందుకు ఈ ఉద్యమం బలం అవుతుంది అనేది కనుక marvadi సోదరులు గ్రహించి కొంత ఫ్లెక్సిబుల్గా వాళ్ళు అన్ని రకాలుగా వ్యాపార పరంగా, సాంస్కృతిక పరంగా, సామాజిక పరంగా కొంత వాళ్ళ వాళ్ళు విస్తృతపరిచి వేరే ఇదిలో ఒక ఇంక్లూజివ్ కాకపోతే అది ఎప్పటికైనా ప్రమాదమే అనేది నా అబ్జర్వేషన్.